kanyarashi మిత్రులారా, ప్రభుత్వ ఉద్యోగాలకి పై అధికారుల నుండి సంపూర్ణ మద్దతు దొరుకుతుందని కూడా చెప్పొచ్చు. I T, non I T software ఉన్న వాళ్ళకి అందరికీ కూడాను ఉన్న ఉద్యోగంలోనే పై స్థాయికి వెళ్ళడం అనే అవకాశాలు, వ్యవసాయ పంటలు చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పొచ్చు. షేర్ మార్కెట్లో ఊహాజనితాలని మానుకోండి. భార్యాభర్తల మధ్య కుటుంబంలో అపోహాలన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. విద్యార్థులకి పోటీ పరీక్షల్లో విజయం పొందుతారు. అదృష్టం కలిగించే రంగులు ఆకుపచ్చ మరియు గోధుమ. మంచి రోజులు రెండు, తొమ్మిది, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది. ఈ రోజులంతా కూడా బాగా ఉంటుంది. అదృష్టం కలిగించే సంఖ్య మీకు ఏడు. ఒక విష్ణు ఆలయం కానీ, రామాలయం కానీ, కృష్ణుడు కానీ, తిరుపతి వెంకటేశ్వర స్వామి కానీ, భద్రాద్రి రావణ కానీ, ఇలా ఎక్కడో ఒక చోటకు వైష్ణవ దేవాలయంలోకి వెళ్ళి చక్కగా ప్రార్థన చేయండి. ఆవులకి పండ్లు, ఆకులు కూడా ఇవ్వండి. పేదవాళ్ళకి వస్త్రదానం ఇవ్వండి. ఓం బుధాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పండి.